హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సోయా బీన్స్ పన్నీరుతోటి ఫ్రైడ్ రైస్ చేసుకునే విధానం చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసేస్తే కనుక మన పిల్లలు అనేది మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారన్నమాట. సోయాబీన్స్, క్యాప్సికమ్, ఉల్లిపాయ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం రైస్ అనేది పొడి పొడిగా చేసుకోవాలి. వేడన్నం అనేది ఒక స్టీల్ దౌరాలకి తీసేసాను. ఇవన్నీ కట్ చేసుకొని మనం చేసుకునే తలకి అన్నం అనేది చల్లారిపోతుంది అనమాట. ఇప్పుడు సోయాబీన్స్తో తయారు చేసిన పన్నీర్ అనేది నేను 2 ప్యాకెట్లు తీసేసుకున్నాను అనమాట. మా బాబునే కట్ చేస్తున్నాడు. ఈ విధంగా పన్నీరు చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఎప్పుడు చేసే విధంగా లేకుండా ఈరోజు పన్నీరుతోటి ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను అనమాట. ఈ విధంగా మన పిల్లలు లంచ్ బాక్స్లో కానీ మనం తిండికి కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా 2 ప్యాకెట్లు అనేది కట్ చేసేసి పన్నీర్ అనేది కట్ చేస్తున్నాడు అనమాట. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అనేది కట్ చేసుకోవచ్చు. కానీ నేను చిన్న చిన్న పీసెస్ లెక్కనే చేయమని చెప్పాను అనమాట. అంత పెద్ద అయినా కానీ ఏగేదానికి మంచిగా ఉండవు కాబట్టి చిన్న చిన్న సైజులోనే కట్ చేయమని చెప్పాను. ఈ విధంగా కట్ చేస్తున్నాడు అనమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక మనకు ఆయిల్లో బాగా మంచిగా ఏగుతాయి, టేస్ట్ కూడా మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఆ విధంగా అన్ని ముక్కలు అనేది కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక 4 క్యాప్సికమ్, మనం పన్నీర్ బిర్యానీకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట 2. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ దగ్గరికి వెళ్ళేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేశాను. ఇప్పుడు పన్నీర్ ముక్కలు అనేది ఫస్ట్ ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనకు తినేదానికి కూడా మంచిగా కరకరలాడుతూ ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అనేది పన్నీర్ అనేది ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కకి ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను అనమాట.
ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. మనం బిర్యానీకి ఏ విధంగా ఫ్రై చేసుకుంటామో అదే విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి క్యాప్సికమ్ కూడా ఈ విధంగా బాగా కొంచెం మంచిగా వేగనీయాలి. ఆ తర్వాత మూడు వేగి పక్కన తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద కొంచెం ఆయిల్ పెట్టేసి దాంట్లో జీలకర్ర, సాజీరా వేసేసి వేగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసేసి ఈ విధంగా కలుపుతూ ఏం చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకున్న తర్వాత మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు అనేది వేస్తే కనుక మంచిగా పట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి కొంచెం కారం అనేది వేసేసాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక కారం అనేది చూసి వేసుకోండి. ఇంకా మీరు నేను కొంచెం మిరియాల పొడి కూడా వేసాను. ఈ విధంగా మిరియాల పొడి కూడా వేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పౌడర్ అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలా అనేది వేసేస్తున్నాను అనమాట. ఒక టేబుల్ స్పూన్ అనేది నేను ప్యాకెట్తోని ఈ విధంగా వేసుకోండి. మనకు రైస్ అనేది టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి. గరం మసాలా బదులు ఈ విధంగా మనం బిర్యానీ మసాలా కూడా వేసుకున్నా కానీ ఎంటీఆర్ బిర్యానీ మసాలా వేసేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ అనేది వేసేసి టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మంచిగా కలుపుతూ ఏం చేసుకోవాలి. మనకంగా కారం ఉప్పు సరిపోకుంటే కనుక చూసి వేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా మసాలా అంతా క్యాప్సికానికి పన్నీర్ ముక్కలకు మంచిగా పట్టేసింది అనమాట. ఈ విధంగా మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి మంచిగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి అన్నం అనేది వేసేస్తున్నాను. చూడండి, అన్నం అనేది బాగా చల్లారిపోయింది. ఈ విధంగా వేసుకొని కూడా మంచిగా ఉంటుందన్నమాట. మనం చేసుకునేప్పుడే అన్నం అనేది కొంచెం పొడి పొడిగా చేసేసుకుంటే కనుక వాటరు తక్కువ వేసుకొని ఈ విధంగా మనం ఫ్రైడ్ రైస్ చేసుకునేప్పుడు కూడా బాగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. మెతుకు మెతుకు అంటుకోకుండా చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా అన్నం కూడా వేసేసి మంచిగా కింది నుంచి కలుపుతూ సిమ్లేకల్లా పెట్టి ఈ విధంగా మంచిగా ఏగనేయాలి. ఈ విధంగా ఏగితే గన మనకు టేస్ట్ కూడా మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి లాస్ట్లో వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకునేవి వేసేసుకున్నాను. చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. పిల్లల లంచ్ బాక్సులకు కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసేసాను. ఈ విధంగా సన్నగా కొత్తిమీర వేసేసి కిందికి మీదికి కలుపుతూ ఏం చేసుకున్న తర్వాత ఈ విధంగా ప్లేట్లో పెట్టేసి పిల్లలకి అనేది ఇచ్చేస్తే కనుక పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కానీ నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వేడి వేడి పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. లాస్ట్లో వచ్చేసి ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే మరి ఇంత కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.